హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో రవ్వ లడ్డూల్ని పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నేనైతే ఒక పది లేదా ఇరవై మంది భోజనాలు పెట్టాలి అనుకుంటే దాంట్లోకి మనం స్వీట్ ఫస్ట్ యాడ్ చేస్తాం కదా, ఆ స్వీట్లో నేను ఫస్ట్ చూస్ చేసుకునేది ఏంటంటే రవ్వ లడ్డు. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మంచి మంచి టిప్స్తో మీరు చూడాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కడాయిలోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఒక కప్ బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఇక్కడ స్టవ్ పైన పెట్టేసి పక్కకు వెళ్ళకుండా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా ఎందుకు మిక్స్ చేయాలి అంటే ఇది వేరే కలర్కి మారకుండానే చక్కగా ఫ్రై అవుతుంది అండ్ మంచి స్మెల్ కూడా వస్తుంది. అలా పెట్టేసి ఉంచేస్తే ఏమవుతుంది అంటే అడుగుదంతా ఫ్రై అయ్యి కొంచెం రెడ్ కలర్ వచ్చేసి ఆ తర్వాత బ్లాక్ కలర్లోకి మాడిపోతుంది. సో కంటిన్యూస్గా ఫ్రై చేస్తూనే మంచి సువాసన వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక కప్ ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి చిప్పలు మనకు మార్కెట్లో దొరుకుతాయి కదా, దాన్నైనా సరే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. మీరు ఏ కప్తో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నారో అదే కప్తో హాఫ్ కప్ ఎండు కొబ్బరి పొడిని యూజ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసిన తర్వాత టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని మొత్తం మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కూల్ అయ్యేంత వరకు పక్కన పెట్టాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్న తర్వాత దీంట్లోకి ఒక కప్ షుగర్ పౌడర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ కొంచెం ఏరికి గడ్డలు కడుతూ ఉంటుంది కదా, వాటిని మనం చేత్తోనే నలుపుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇది కంప్లీట్గా మిక్స్ చేసుకొని పక్కన పెట్టండి. నెక్స్ట్ మనం దీంట్లోకి కాచి చల్లార్చుకున్న పాలని కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మిక్స్ చేయండి. ఎక్కువసేపు కూడా కలుపుతూ ఉండండి. ఎందుకంటే ఎక్కువసేపు కలిపితే ఏమవుతుందంటే మనం యూజ్ చేసింది బొంబాయి రవ్వ కదా, అది ఏమవుతుంది వాటర్ సారీ మిల్క్ అనేది పీల్చుకుంటుంది. అది వెట్గా అవటానికి కొంచెం టైం కూడా పడుతుంది. సో కొంచెం కొంచెం మిక్స్ చేసుకుంటూ ఎక్కువసేపు కలుపుతూ ఉండండి. మనం ఎప్పుడైతే చేత్తో నలిపితే ఒక ముద్దలాగా బాల్ లాగా రెడీ అవుతుందో ఆ స్టేజ్లో మనం ఈ పిండిని పక్కన పెట్టాలి. మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయండి.
ఇప్పుడు మరొకసారి ముద్దలా అవుతుందా లేదా అనేది చూడండి. ఒకవేళ మీకు ఇంకా లడ్డూలాగా అవ్వకపోతే మరి కొంచెం పాలని పోసుకోండి. నెక్స్ట్ మనం మీకు కావాల్సిన సైజులో లడ్డూలాగా ప్రిపేర్ చేసుకొని దీంట్లోకి మనం కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు లడ్డూలోనే కిస్మిస్ కావాలంటే కాజు అండ్ కిస్మిస్ని నేతిలో ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ముందే ఫ్రై చేసి దీంట్లో యాడ్ చేసుకోవట్లేదండి, జస్ట్ పైన ఒక చిన్న కిస్మిస్ యాడ్ చేస్తున్నాను అంతే. సో మీకు కావాల్సిన సైజులో లడ్డూస్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అండ్ బై the way, నేను ఇందులో చూపించిన కిస్మిస్ అనేది నేనే చేశానండి. సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది వీడియో కూడా నేను చేసి మన ఛానల్లో పెట్టాను. కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. సో ఇది వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.